మనం కూడా ఆ సాతాను పట్టిన పాస్టర్ ఎవరైతే ఉన్నారో, అందరు కాదు, సాతాను పట్టి దశం భాగం ఏడబద్దో లేకుంటే నా గురించి బయట పోయి ఏడ చెడుగో చెబుతారో అని భయపడినటువంటి ఆ వల విసరటానికి ప్రయత్నం చేస్తాడు. నా వలలో నుంచి మీరు బయటకు పోకూడదని. అది సాతాను వల. పాస్టర్ ద్వారానే విసురుతాడు, సాతాను వచ్చి డైరెక్ట్గా విసరడు. ఆ వలకి చిక్కకుండా సర్వశక్తిమంతుడైనటువంటి ఆ తండ్రి అయిన దాసులుగా, క్రీస్తు మార్గాన్ని అనుసరించేటటువంటి వారిగా దైవాన్ని వేడుకుంటున్నాను. మీరు కూడా వేడుకోండి. మనందరం చాలా జాగ్రత్తగా జీవితం గడపాలమ్మ. ఈ ప్రయాణం ఎలాంటిది అంటే, ఫుల్ ట్రాఫిక్లో మీరు బండి వేసుకొని వెళ్తున్నారు, లేదా మీ ఆయన బండి తోలుతున్నాడు, మీరు వెనక కూర్చొని ఉన్నారు, లేదా మీ అన్న తండ్రో మీ అన్నయ్యో ఎవరో ఒకరు బండి తోలుతున్నారు, మీరు వెనక కూర్చొని ఉన్నారు. అజాగ్రత్త వహించితే మీ బండి తోలేటటువంటి మీ అన్నయ్య కానీ, మీ తండ్రి కానీ, మీ భర్త కానీ ఎవరైనా సరే అజాగ్రత్త వహించితే, కానీ మీరు కానీ ఫుల్ ట్రాఫిక్లో వెళ్తున్నారు, అజాగ్రత్త వహించితే ఏమైద్ది? ఏమైద్ది? అందరు చెప్పట్లేదు, నచ్చలేదా? మాటలు నచ్చకపోతే ఆపేస్తాను, ఇబ్బంది ఏం లేదు. ఏమవుతుంది మరి? జీవితం అనే ప్రయాణంలో అజాగ్రత్త వహించితే, గ్రంథం మీద నుంచి యేసువారి బోధ నుంచి దారి తప్పిపోతే యాక్సిడెంట్ కాదా? ఆ యాక్సిడెంట్ గొప్పదా? ఈ యాక్సిడెంట్ గొప్పదా? ఆ యాక్సిడెంట్ అయితే ఇప్పుడు మా బాబుకి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో చేర్చాము, భగవంతుడు కాపాడాడు, మళ్ళీ తీసుకొచ్చి గొర్ర బాబు నీ కొడుకు నీకు ఇస్తున్నా అన్నాడు, ఇక్కడ ఇచ్చాడు. కానీ ఆ యాక్సిడెంట్ జీవిత ప్రయాణంలో యాక్సిడెంట్ అయ్యి దారి తప్పిపోయాము, యాక్సిడెంట్ అయింది అంటే ఎక్కడికి పోతాము? ఏ నరకం అది? నిత్య నరకం. మరి ఇప్పుడు ఎక్కడ జాగ్రత్తగా ఎక్కువ ఉండాలి? అక్కడే జాగ్రత్తగా ఉండాలి. బండి వేసుకొని పోయేటప్పుడు అట్లానే బండి వేసుకొని పోయేటప్పుడు జాగ్రత్తగా ఉండొద్దని చెప్పట్లా. అంతకంటే బండి వేసుకొని పోయేటప్పుడు వెనక మీ మేడం కూర్చొని ఉంది, లేదా మీ వాళ్ళు ఎవరైనా కుటుంబం మీకు ఆత్మీయులు కూర్చొని ఉన్నారు, మీరు జా చాలా జాగ్రత్తగా తీసుకొని వెళ్తున్నారు. అంతకు మించి వంద రెట్లు వెయ్యి రెట్లు ఈ జీవిత ప్రయాణంలో జాగ్రత్త వహించాలి. కొంచెం ఛాన్స్ ఇచ్చారంటే, కొంచెం అంటే ఎంతో తెలుసా? ఒక క్షణం, ఒక సెకండ్ ఛాన్స్ ఇచ్చారంటే మిమ్మల్ని అపవాది ఏం చేస్తుంది? లాక్కొని వెళ్ళిపోద్ది. మన యేసుక్రీస్తు ప్రభువారిని కూడా ఒకసారి లాక్కొని వెళ్ళింది కొండ మీదకి. వెళ్ళి ఏమంటుంది? లాక్కొని వెళ్ళి ఏమంటుంది? ఈ లోకరాజ్యాలన్నీ నీకు ఇస్తాను, నాకు మోకరిల్లు అంటుంది. మన వదిలిపెట్టిద్దా? ఆ క్షణం కూడా మన హృదయంలో నుంచి దైవ భీతి, తండ్రి పట్ల దయ భయం అనేది, జాగ్రత్త అనేది ఒక క్షణం కూడా వదలకూడదు అనేటటువంటి విషయం మరి మీకు ఇప్పుడు అర్థం కాలేదా?
అర్థం కాలేదా? ఉంటారా జాగ్రత్తగా? తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఆదివారం వచ్చామా, పోయామా, మళ్ళీ ఆదివారం కోసం ఎదురు చూసామా. ఎన్ని ఆదివారాలు వచ్చినా ఏం సుఖం లేదు. ఎలకతోలు తెచ్చి ఎన్నాళ్ళు రుద్దినా నలుపు నలిపే కానీ, బండకేసి రుద్దినా, బండకేసి కొట్టినా, ఎన్ని సబ్బులు పెట్టి రుద్దినా, ఎలకతోలు తెచ్చి ఎన్నాళ్ళు రుద్దినా నలుపు నలిపే కానీ తెలుపు రాదన్నట్టుందా లేదా మన ప్రవర్తన? మరి ఎప్పుడు సరి చేసుకుందాం? ఏ క్షణం సరి చేసుకుందాం? ఏ రోజు సరి చేసుకుందాం? ఏ ఆదివారం సరి చేసుకుందాం? చెప్పండి, నోరిప్పండి, అందరూ నోరిప్పాలి. దేవునికి స్తోత్రం. ఈ క్షణం నన్ను పరిశుద్ధినిగా ఇక్కడి నుంచి ప్రతి క్షణం నువ్వే నన్ను కాపాడాలి, నువ్వే నన్ను రక్షించాలి, నీ యొక్క దయాహస్తం మా అందరిపై చాసాలి. ప్రార్థన చేయండి అందరూ కూడా ఆమీన్ అని చెప్పండి. ఆమీన్, ఆమీన్. నేను హిందువులు వేరు, క్రైస్తవులు వేరు, ముస్లింలు వేరు, ఈ యొక్క వివక్ష చూపుతాను. చూపించేవాడు నిజంగా విశ్వాసేనా? అందరూ ఆదాం సంతానమేగా, అవునా కదా? మరి ఒక కొడుకు చిన్న ఎగ్జాంపుల్, నాదే గొప్ప అనేటటువంటి ఎవరన్నా కానీ అది మూర్ఖత్వం అండి. ఇది మీకు అందరికీ తెలియాలి. మీకే ఇక్కడ పెద్దోళ్ళు ఉన్నారు, చిన్నోళ్ళు ఉన్నారు. మీరు మీ యొక్క తండ్రికి ఇద్దరు ముగ్గురు బిడ్డలు, లేదా మీకే ఇద్దరు ముగ్గురు కొడుకులు అంటే ఎగ్జాంపుల్కి అది నాకే అని మీరు ప్రతి ఒక్కళ్ళు అన్వయించుకోండి, అర్థం చేసుకోండి. ఒక తండ్రికి ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? అందరు చెప్పాలి, నోరిప్పాలి. ఆయనకి, ఆ తండ్రికి తొమ్మిది ఎకరాలు పొలం ఉంది అనుకుందాం. ఎగ్జాంపుల్కి తొమ్మిది ఎకరాలు. ఎగ్జాంపుల్కి ఎన్ని ఎకరాలు ఉంది? ముగ్గురు కొడుకులకి ఎలా పంచాలి ఆయన? ఎంత? మనిషికి మూడు ఎకరాలు, మూడు ఎకరాలు, మూడు ఎకరాలు పంచాలి. అది న్యాయం, అవునా కదా? లేదా తండ్రి ఒక రెండు ఎకరాలు ఎకరం ఉంచుకొని మిగతాది సమానంగా పంచాలి. ముగ్గురికి సమంగా పంచాలా వద్దా? లేదు పెద్దోడితో అంటున్నాడు లేదా చిన్నోడితో అంటున్నాడు, పొలం మొత్తం అక్కడికే ఇస్తున్నాను, మీ ఇద్దరు వాడికాడ జీతాలు చేయండి మిగతా ఇద్దరు అని ఏ ఒక్క కొడుక్కి పొలం మొత్తం అప్పచెప్పినా అతను మంచి తండ్రా చెడ్డ తండ్రా? ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా? మరి ఇప్పుడు దేవుడు మన ఒక్కరికే గ్రంథం ఇచ్చాడు. ఎవరు చెప్పినా, సాయిబులు చెప్పినా, అంటే ముస్లింలు చెప్పినా, క్రైస్తవులు చెప్పినా, హిందువులు చెప్పినా, మా గ్రంథమే గొప్ప, మేమే గొప్ప, మిగతా వాళ్ళంతా వేస్ట్ అని ఎవరు చెప్పినా దేవుడు వాళ్ళకి అన్యాయం చేసిందని దేవుడి మీద నిందేసిన పాపం మన నెత్తి మీదకి వచ్చిందా రాలేదా? అందరికి ఇచ్చాడు. బైబిల్లోనేమో బ్రహ్మ, సర్వశక్తి గల దేవుడు యెహోవా అన్నారు. అక్కడేమో హైందవ గ్రంథాల్లో బ్రహ్మ అన్నాడు. బ్రహ్మ అంటే సంస్కృతం అది, ఇదేమో హెబ్రీ, అక్కడేమో అరబీ. భాషే మారింది, భగవంతుడు మారలే, పిలిచే భాషే మారింది. అనేకసార్లు చెప్పుకున్నాం. వాళ్ళకి గ్రంథమే ఇలా, నా గ్రంథమే గొప్ప అని ఎవరు చెప్పినా రైటా రాంగా?
రాంగా రైటా? మా కన్ఫ్యూజ్లో పడ్డారా? మళ్ళీ కన్ఫ్యూజ్లో పడ్డారా? కాలానుగుణంగా ఆయన గ్రంథాలు ఇచ్చాడు. ఆ గ్రంథాలు కొంతమంది వీపుల వెనక పడవేశారట. దేవుడు గ్రంథంలో చెప్తున్నాడు, వీపుల వెనక పడవేసి ఊహలు భ్రమలు అనుసరిస్తూ ఒక సమాజం గడుపుతుంది. అదే సమాజం మీకు తెలుసు, నాకు తెలుసు. గ్రంథాన్ని వదిలేసి ఊహలు భ్రమలు, అక్కడ దేవుడు ఉన్నాడు, ఇక్కడ దేవుడు ఉన్నాడు, అక్కడ శక్తి ఉంది, ఎక్కడ శక్తి ఉంది, అక్కడ పిల్లగాడు పుట్టిండు, ఇక్కడ పిల్లగాడు పుట్టిండు, అక్కడ ఉద్యోగం వచ్చింది, ఇక్కడ ఉద్యోగం వచ్చింది అని ఒక సమాజం ఉరుకుతుంది గ్రంథం లేకుండా ఊహల భ్రమల్లో. ఎవరా సమాజం? మీరే మీరే నాకు ఆన్సర్ చేయొద్దు. అదొక సమాజం. ఇంకో సమాజం ఉంది, సంకలోనే గ్రంథం ఉంటుంది, కానీ దేవుడు ఎవరంటే నీళ్ళు నవ్వుతారు చెప్పమంటే. వాళ్ళేమో గ్రంథాన్ని ఈపుల వెనక పడవేశారు, వీళ్ళు సంఖలోనే పెట్టుకున్నారు, వీళ్ళకి దేవుడు ఎవరో తెలియదు. నైంటీ పర్సెంట్ అలానే ఉన్నారు, నైంటీ ఫైవ్ ఉన్నారని ఆశ్చర్యం లేదు. కాబట్టి చివరి జాతికి కూడా సందేశం గ్రంథాన్ని ఇచ్చాడు. అన్ని జాతులకి, అటు ముస్లిం సమాజానికి కానీ, ఇటు హిందూ సమాజానికి కానీ, ఇటు క్రైస్తవ సమాజానికి కానీ గ్రంథాలని ఇచ్చాడు. అర్థమవుతుందా? లేదు అలా కాకుండా మన పరిశుద్ధ బైబిల్ ప్రకారం మొదలు మనం మాట్లాడుకుంటే ఈసా అలైహిస్సలాం అంటే యేసుక్రీస్తు వారికి గ్రంథం వచ్చిందా రాలేదా? దావీదు గారికి గ్రంథం వచ్చిందా రాలేదా? మోషే వారికి గ్రంథం వచ్చిందా రాలేదా? మోషే వారి కంటే ముందు అబ్రహాం గారికి వచ్చిందా రాలేదా? ఇలాగా గ్రంథం అవసరమైన చోట గ్రంథాలు ఇచ్చాడు. అవన్నీ కలిపి బైబిలా, బైబిల్ సపరేటా? అలాగే ఆ పై గ్రంథాలు అన్నీ కలిపి చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్. ఇది నేను చెప్పట్లేదమ్మా, మీకు వాక్యం అంటే దివ్య ఖురాన్లో ఇది ఎక్కడుందా అంటే సూర్యతాహ ఇరవై అధ్యాయం ఇరవై అధ్యాయం నూట ముప్పై మూడో వచనంలో ఉంది, ఇరవై ఆరో అధ్యాయం నూట తొంభై ఆరో వచనంలో ఉంది చివరి దైవ గ్రంథంలో. కాబట్టి మనుషుల్ని వేరు చేసి చూడటం అనేది అది సాతాను చూపు. అలా చూడొద్దు, మనం అందరం ఒక్కటే. ఒప్పుకుంటారా దీన్ని? మేము ఒప్పుకోము అని ఎవరైనా అంటే చేయొత్తండి ఒకసారి, పర్వాలేదు, నిర్మోహమాటంగా ఒప్పుకోండి, నిర్మోహమాటంగా చేయొత్తండి, ఇబ్బంది ఏం లేదు, ఆన్సర్ చేస్తాను. గ్రంథాల పరంగా చూశాం కదా, ఇప్పుడు మన బుద్ధి పరంగా మన మనసు పరంగా కూడా పరిశీలిద్దాం. గ్రంథాలు సమస్త గ్రంథాలు ఒకటే బోధ చెప్తున్నాయి, భాషలు వేరు కానీ అన్ని దేవుడు అక్కడని చెప్తున్నాయి. ఇది నేను చెప్తున్న మాట కాదు, చివరి దైవ గ్రంథం కానీ ఏ గ్రంథం తీసినా చెప్తున్న మాట. ఓకే, దీనికి మేము ఒప్పుకోమని ఎవరైనా అంటే చేయొత్తండి ఒకసారి. ఎవరైనా ఒప్పుకున్న వాళ్ళు ఉన్నారా? సరే, చేయెత్తలేకపోయినా మనసులో ఉంటుంది కాబట్టి మనసులో ఉంది కూడా తీసేద్దాం. దేవుడు ప్రతి మనిషికి, హిందువులకి, సాయిబులకి, క్రైస్తవులకి అందరికి కూడా కళ్ళు ఎవరు ఇచ్చారమ్మా? అందరికీ మీకు కళ్ళు ఇచ్చింది ఎవరు? ఎవరైనా భూమండలం మీద మానవుడు అనేవాడికి కళ్ళు ఇచ్చింది ఎవరు? ఒకడా ముగ్గురా ముగ్గుట? మనందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళకి కళ్ళు ఇచ్చింది ఎవరు?
ఒక్కడా ముగ్గురా ముక్కోట? దేవుడు ఒక్కడే, ఒక్కడే, ఆయన ఇద్దరు కాదు. ఆయన పక్కన మరొకడు లేడు. ఆయన యొక్క శక్తి భూమి ఆకాశాలని ప్రతి వస్తువుని మానవులందరినీ ఆవరించి, జ్ఞానం కూడా ఆయన జ్ఞానం కూడా ఆవరించి నడుస్తూ ఉంది సృష్టి. కాబట్టి ఇక్కడ అస్తిత్వపరంగా ఇక్కడ సాయిబులకి రెండు కళ్ళు ఉన్నాయి, క్రైస్తవులకి త్రియేక సిద్ధాంతం కాబట్టి మూడు కళ్ళు ఉన్నాయి, హిందువులకి నాలుగైదు కళ్ళు ఉన్నాయి. ఎవరి యొక్క అస్తిత్వం వారికి వేరువేరుగా కానొస్తుంటే మీరు వచ్చి ఇక్కడ దేవుడు ఏదో అందరం ఒకటని చెప్తారేంది, మేము అలా ఒప్పుకోమంటానికి ఏమైనా ఛాన్స్ ఉందా? క్రైస్తవులకు మూడు కళ్ళు ఉన్నాయా? వాళ్ళ దేవుడు వాళ్ళకి మూడు కళ్ళు ఇచ్చిండు, త్రియేక సిద్ధాంతం కాబట్టి తండ్రి కుమార పరిశుద్ధాత్మ కాబట్టి అంటానికి ఏమైనా ఛాన్స్ ఉందా? లేదు. పోనీ మూడు చెవులు ఇచ్చిండా? చెప్పండి. మూడు మూడు కళ్ళు ఇలా, మూడు చెవులు ఇలా, మూడు చేతులు ఇలా, మూడు కాళ్ళు ఇలా. ఇచ్చింది రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు కళ్ళు, రెండు బ్రెయిన్లు, చిన్న బ్రెయిన్ పెద్ద బ్రెయిన్. క్రైస్తవులకు అక్కడికి ఇచ్చిందా? అందరికి ఇచ్చిందా? ఇచ్చినోడు ఒక్కడని ఇప్పుడు ఒప్పుకుంటారు? ఒప్పుకోరు. అందరం ఒకటే కాబట్టి అందరి శరీర ఆకారం ఒకే విధంగా ఉంది, ఇచ్చినవాడు ఒక్కడు కాబట్టే. ఈ విషయం క్లియరా? ఇక సరే, గ్రంథాలలో ఏముంది? గ్రంథాలు చదివి చదివి ఎన్నాళ్ళ నుంచి సంకలో పెట్టుకొని మోసి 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 ఉన్నాం. ఈరోజు మనం మనస్ఫూర్తిగా మనసుతో మాట్లాడుకుందాం అనుకున్నాం. ఈసారి మళ్ళీ వచ్చినప్పుడు గ్రంథంతో మాట్లాడదాం. ఇప్పుడు కూడా రెండు మాటలు ఒకసారి నేను చెప్పిన దానికి ద్వితీయోపదేశకాండం పన్నెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనం తీయండమ్మా, వాక్య సహాయం చేయండి.
కొద్ది ముందు జరగండి నాన్న, లోపల రెండు జరిగి కూర్చో.
పన్నెండవ అధ్యాయం ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ వచనం. ఈ బుక్ ఏంటంటే మీ చెప్ప మళ్ళీ చదవండి.
మీకు ఆజ్ఞాపించుచున్న నేను మీకు ఆజ్ఞాపించుచున్న ప్రతి మాటను అనుసరించి చేయవలెను.
నేను మీకు ఆజ్ఞాపించుచున్న ప్ర ప్రతి మాటను అనుసరించి గైకొనవలెను.
దానిలో నీవు ఏమీ కలపకూడదు, దానిలో నుండి ఏమీ తీసివేయబడకూడదు.
దానిలో నీవు ఏమీయూ కలపకూడదు, దాని దానిలో నుండి ఏమీ తీసివేయకూడదు. కానీ ఇలా పెద్ద భాగాన్ని విస్మరించారనేటటువంటి విషయం మనకి ఇక్కడ అర్థమవుతుందా? ఏదైతే గ్రంథంలో చెప్పబడ్డాడో యెహోవాయే దేవుడు. ఎన్నిసార్లు ఉందమ్మా? రెండు వందల సార్లు పైగా ఉంది. ఎన్నిసార్లు ఉంది? యేసు దేవుడు ఐదు అక్షరాలు డైరెక్ట్ బైబిల్లో ఉన్నాయా? వంకర వద్దు, నాలుక మెలి తిప్పటం వద్దు. నాలుక మెలి తిప్పటంలో సిద్ధహస్తులు వీళ్ళు. యేసు దేవుడు ఐదు అక్షరాలు డైరెక్ట్గా బైబిల్లో ఉన్నాయా? నేను ఒక ఇరవై సంవత్సరాలు అవుతుంది మాట చెప్పి, మధ్యలో ఏ అక్షరం కలవకుండా యేసు దేవుడు ఐదు అక్షరాలు చూపిస్తే అక్షరానికి లక్ష చొప్పున ఐదు లక్షలు ఇస్తా అని చెప్పాను. ట్వంటీ ఇయర్స్ అవుతుంది, చాలా చోట్ల చెప్పాను. ఎందుకంటే ఆయన నేను దేవుణ్ణి అని చెప్పుకున్నాడా? ఈ మాట దొరకలేదు. ఆయన నేను దేవుళ్ళో భాగమని అని చెప్పుకున్నాడా? పోనీ ఆయన శిష్యులు ఎప్పుడైనా ఆయన దేవా అని పిలిచారా?
మరి ఇంతకంటే ఇంకా ఇంకా వివరంగా కావాలా? ఇంతకంటే వివరంగా అరటిపండు తొక్కొలిసి పండు తినని నోటి దగ్గర పెట్టినట్టు పరిశుద్ధ బైబిల్ మనకి చెప్తుంటే మనం ఇదేనంగా మనం ఇదేనా పాస్టర్ గారి మాటే చెవులలోకి వెళ్ళి జోరీగలాగా జుయ్యి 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 అని చెప్పి తిరుగుతూ ఉంటుంది. మరి ఆయన మాట మనం వినలేదనుకోండి ఏమవుతుంది? ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం అరవై ఒకటో వచనం చదవ చదవండి అమ్మా.
మరియు నీవు నశించు వరకు ఈ ధర్మశాస్త్ర గ్రంథములో వ్రాయబడని ప్రతి రోగమును,
మరియు నీవు నశించు వరకు ఈ ధర్మశాస్త్ర గ్రంథములో వ్రాయబడని ప్రతి రోగమును ప్రతి తెగులును ఆయన నీకు కలుగజేయును.
ప్రతి తెగులును ఆయన నీకు కలుగజేయును.
ఏంటమ్మా, దేవుడి ఆజ్ఞను వదిలేస్తే ప్రతి రోగము వస్తుందట. వచ్చినాయి ఆ రోగాలు? గ్రంథంలో ఉందా తలనొప్పి? గ్రంథంలో ఉందా ఎయిడ్స్? గ్రంథంలో ఉందా ఇంకేదైనా రోగం? ఈ యొక్క కరోనా,
కరోనా.
ఇంకేదైనా? అంటే చిన్న చిన్నవి అంటే చెప్పాడు, అది వేరు. ఈ తెలపబడని ఎన్ని రోగాలు ఉన్నాయి? అలా గ్రంథంలో తెలపబడని ప్రతి రోగము ప్రతి తెగులు మీకు కలుగజేస్తానని చెప్పి చెప్తున్నాడు. ఎవరైతే దేవుడి ఆజ్ఞను వదిలేసి దేవుడిని మార్చుకొని వాళ్ళ ఇష్టానుసారం ఇదే కరెక్ట్ అని చెప్తూ ఉంటారో వాళ్ళ మీద రోగాలు వస్తాయి, వాళ్ళ మీద తెగుళ్ళు వస్తాయి. ఇది రెండు రకాలు. మళ్ళీ రోగం వచ్చిన వాళ్ళు తెగులు వచ్చిన వాళ్ళు అలా దారి తప్పిపోయినట్టా కాదు, అర్థమవుతుందా? పరీక్షించటం వేరు, శిక్షించటం వేరు. ఒక విశ్వాసికి ఒక ఇప్పుడు ఎగ్జాంపుల్కి నేనే ఉన్నాను, మా అబ్బాయికి దెబ్బ తగిలింది, ఇప్పుడు నన్ను దేవుడు శిక్షించాడా పరీక్షించాడా? ఇది తెలిసి ఉండాలి, ఇది తెలిసి ఉండాలి. అది ఇగ్గో అయిపోయింది కాదు, నిన్ను దేవుడు పరీక్షించాడు. ఎందుకో తెలుసా? ఆ తర్వాత నీకు రెండు పెద్ద ప్రయోజనాలను ఇవ్వటం కోసం నిన్ను సిట్రైట్ చేస్తున్నాడు, నిన్ను స్టాండర్డ్ చేస్తున్నాడు, నీ యొక్క విశ్వాసాన్ని పరీక్షించి నిన్ను బలపరుస్తున్నాడు. ఆ బలంలో నువ్వు వీగిపోయి దేవుణ్ణి తిట్టావంటే ఫెయిల్ అయిపోయావు, విశ్వాసంలో ఫెయిల్ అయిపోయావు. ఆ ఇవ్వబడిన గొప్ప బహుమానాలు రెండు ఉన్నాయంటున్నాడు. ఒక కష్టం ఇచ్చాడు అంటే రెండు బహుమానాలు ఇస్తా ఉంటున్నాడు దేవుడు. ఆ రెండు బహుమానాలు తీసుకునే అర్హత నీలో లేదు, ఇసరివేయబడ్డావు.